Hello, welcome back to my channel. నేను మీ Sharada. నేను వలనైతే మీకు బాదం మిల్క్ వేసి చూపిస్తున్నా అండి. సింపుల్గా వేసేసుకోవచ్చు, బయట కొనుక్కునే అవసరం లేకుండా చాలా బాగుంటాయి. వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి, అలాగే ఫుల్ వీడియో చూడండి. నేను ఒక హాఫ్ కప్ దాకా తీసుకున్నా అండి బాదము. ఇవి ఒక 2 గ్లాస్ దాకా అవుతుంది బాదము. నానబెట్టేసుకోవాలి. అవసరమైతే రాత్రి నానబెట్టేసుకుంటే పొద్దునే వేసేసుకుంటే బెటరు, లేదంటే ఒక 3-4 గంటలన్నా నానబెట్టేసుకోవాలి. ఇంకా ఫాస్ట్గా కావాలనుకుంటే వేడి నీళ్ళలో నానబెట్టేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ నానితే ఇలా పొట్టు ఊడొచ్చే వరకు నానాలన్నట్టు. ఇలా నానిన తర్వాత ఒక 2-3 పక్కకు పెట్టేసుకోండి. పైన ఇలా సన్నగా చాప్ చేసి వేసుకుంటే బాగుంటుంది. ఇందులో కొన్ని పాలు యాడ్ చేసి పేస్ట్ మంచిగా వేసేసుకోవాలి. అక్కడక్కడ తగలకుండా మంచిగా ఫైన్గా పేస్ట్ చేసేసుకోవాలి. ఇవి ఆల్రెడీ కాగబెట్టేసుకున్న పాలే అండి. నేను మళ్ళీ ఒకసారి వేడి చేసేసుకుంటున్నా. ఒక హాఫ్ లీటర్ దాకా తీసేసుకోండి. పాలు మరిగేలోపు కొంచెం కస్టర్డ్ పౌడర్ తీసేసుకొని ఇందులో కొన్ని పాలు యాడ్ చేసేసి కలిపి పక్కకు పెట్టేసుకోవాలి. పాలు ఒక పొంగు వచ్చే వరకు కాగిన తర్వాత, ఇవి ఆల్రెడీ కాగినాయని నేను ఒక పొంగు దాకా చూస్తున్నా అండి, లేకపోతే పాలు మంచిగా కాగబెట్టేసుకోండి. షుగర్ ఒక పావు కప్పు దాకా వేసేసుకున్నా నేను. స్వీట్కి సరిపడా మీరు తాగే స్వీట్ని బట్టి వేసేసుకోండి. షుగర్ కూడా కరిగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న బాదం పేస్ట్ ఇందులో వేసేసుకోవాలి. కొంచెం ఇలాచి పౌడర్ వేసేసుకోండి, లేదంటే ఒకటి ఇలాచి వేసేసుకొని లాస్ట్లో తీసేసుకున్న ఏం కదండి. ఇది మొత్తం ఒక 10-15 నిమిషాలన్నా ఉడకాలి. బాదం పచ్చివాసన మొత్తం పోవాలండి, లేకపోతే టేస్ట్ అంతా బాగుండదు, బయట వేసిన దానిలాగా రాదు. బాదం ఉడకాలన్నట్టు మంచిగా పచ్చివాసన మొత్తం పోవాలి. తర్వాత మనం కస్టర్డ్ పౌడర్ కలుపుకున్నాక అది కూడా వేసేసుకొని, నేను కొంచెం కాజు ఉన్న బాదంది తురిమి పెట్టుకున్నా అండి. ఇది ఉంటే వేసుకోండి, మధ్య మధ్యలో తగులితే బాగుంటుంది. ఇలా కొంచెం చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఒక 2-3 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మంచిగా చల్లగా బాగుంటుంది. తర్వాత గ్లాస్లో పోసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. పైన కొంచెం బాదం సన్నగా తురిమి పైన చాప్ చేసి వేసేసుకుంటే బాదం మిల్క్ రెడీ అండి. ఇందులో కావాలంటే ఇంట్లో సాఫ్రాన్ ఉంటే సాఫ్రాన్ వేసుకోండి, ఇంకా ఫుడ్ కలర్ వస్తూ ఉంటుంది. Thank you.